ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. So ఇవాళ ఈ వీడియోలో స్పెషల్గా నాకు చిన్నమ్మ కొడుకు, స్పెషల్గా చెప్పాలంటే famous YouTuber Ganesh K G N technical sir కట్టిస్తున్నారు. ఆ కొత్త ఇల్లు నుంచే ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఇవాళ ఈ వీడియోలో ప్రధానమైనటువంటి మెయిన్ టాపిక్ అండ్ డిస్కషన్ ఏంటంటే మన పిఎం కిసాన్ పేమెంట్ గురించి భారీ బిగ్ అప్డేట్ వచ్చింది. ఆ డీటెయిల్స్ ఎలా చెక్ చేసుకోవాలి, ఆ పిఎం కిసాన్ పేమెంట్ ఎప్పటిలోగా పడబోతున్నాయి, మరి రాని వాళ్ళు ఏ విధంగా స్టెప్ తీసుకోవాలి, ఎటువంటి అప్లికేషన్ పెట్టుకోవాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో పిఎం కిసాన్ పేమెంట్ మనకు జూలై ఫస్ట్ వీక్లో ఆల్రెడీ సిక్స్ థౌజండ్ ప్రతి విడతలో రెండు వేల రూపాయల చొప్పున సిక్స్ థౌజండ్ అందిస్తున్నటువంటి ప్రభుత్వం ఈసారి కూడా యథావిధిగా మనకు సిక్స్ థౌజండ్ రూపీస్ ఒకేసారి ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తుంది. అయితే ఇది జూలై ఫస్ట్ వీక్లో వస్తుంది. సో ఇప్పటికే చాలామంది పేమెంట్ రాక, అంతకుముందు ఎప్పటివరకు వచ్చాయంటే మనకు two thousand eighteen March thirty first వరకు మాత్రమే ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయి ఉన్న వాళ్ళకి farmers అందరికీ వచ్చాయి. ఇక ఆ తర్వాత మీరు కొత్తగా ల్యాండ్ తీసుకున్నా కూడా మీ పేరు మీద గుంట ఉన్న రెండు గుంటలు ఉన్నా తప్పకుండా మీరు వన్స్ అప్లై చేసుకోండి. అంటే ఈకేవైసీ ఆధార్ కార్డు కావచ్చు, ల్యాండ్ పాస్బుక్ నెంబర్ కావచ్చు, బ్యాంక్ పాస్బుక్ నెంబర్ కావచ్చు, వన్స్ మీ అగ్రికల్చర్ ఆఫీసర్ని ఇవ్వండి, వాళ్ళు అప్డేట్ చేయిస్తారు. సో ఆ లింకప్ అయి ఉన్నటువంటి మొబైల్ నెంబర్ కూడా. సో ఈ డీటెయిల్స్ ఎలా చెక్ చేసుకోవాలి సార్ అంటే దీనికి సంబంధించి మిగతా పర్టికులర్ డీటెయిల్స్ అని చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. అయినప్పటికీ మీకు ఏదైనా డౌట్ వస్తే P M Kisan dot G O V dot in అని వెబ్సైట్లో చూడొచ్చు. సో మరొక్కసారి భారత హ్యాట్రిక్ మూడో ప్రధానమంత్రిగా, పదిహేనో ప్రధానమంత్రిగా మొత్తానికి మోదీ రావడం, ఈ పిఎం కిసాన్ యథావిధిగా కంటిన్యూ కావడం, మొత్తానికి మోదీకి కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తూ సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.